ఈ సినిమాలో?
బాగా వచ్చినాయండి.
సరిపదా?
నా క్యారెక్టరు కానీ బాగా స్పష్టంగా ఉండేలాగాను నాకు ఆ చిన్న ప్రాధాన్యత అక్కడ ఉంది సీన్స్లో, బాగుంది.
హ్మ్. ఓకే. సూర్యతో కలిసి పనిచేయడం ఎలా ఉంది? SJ Surya.
సూర్య గారితో కలిసి పనిచేయడం వెరీ ఎక్సైటింగ్.
హ్మ్.
ఆయనతో నేను గేమ్ చేంజర్ కూడా చేసే కాంబినేషను మళ్ళీ ఉన్నాను.
హ్మ్. గేమ్ చేంజర్‌లో కూడా ఉంది. ఓకే.
ఓ సీన్లో ఆయనతో కలిసి ఫేస్ టు ఫేస్ డైలాగ్స్ ఉన్నాయి.
దీనికంటే ముందు అది చేశారా?
అది ఇప్పుడు నవంబర్లో చేసే last year.
లేకపోతే Okay.
Very friendly nature.
హ్మ్. ఆయన ఆల్రెడీ బాగా ప్రూవ్డ్ డైరెక్టర్ ఆయన బేసికల్‌గా సూర్య.
అవును.
హ్మ్. సో
ఆ kushi గురించి కూడా నేను మీ నావల్ సీను హీరోయిన్ బొడ్డుది యూనివర్సల్ అండి, అది యూనిక్ సీన్. అది తెలుగు సినిమా ఉన్నంతకాలం అది బతికి ఉంటుందంటే ఆ ఆలోచన నాది కాదు సార్, ఆ అన్నయ్యది, కళ్యాణ్ బాబుది, కళ్యాణ్ సార్ది, ఆయన చేసింది అది, ఆ తాట ఆయనది, మనం తీసుకోవద్దు అంత ఇదిగా చెప్పాడు ఆయన.
అది ఎవర్ గ్రీన్ అయిపోయింది కదా అది. హ్మ్. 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 ఓకే. అవునా? హ్మ్.
వెరీ ఫ్రెండ్లీగా ఉంటాడు ఆయన,
అదే. కదా మాట్లాడుకోవడం అంటే సంభాషించడం, సినిమాల గురించి మాట్లాడుకుంటారా మామూలుగా?
సరదాగా మాట్లాడతాడు, సంభాషణ సరదాగా ఉంటుంది. సినిమా సీన్ గురించి కానీ నేను నా నచ్చిన విషయాలు చెప్పేవాడిని.
హ్మ్.
అంటే ఆయనతో మాట్లాడితే ఏమన్నా, ఆయన చేసిన సినిమాలో మనం నా నచ్చిన పాత్ర మానాడులో మీరు ఎక్సలెంట్ సార్, అది నేను వచ్చాడు తిన్నాడు పోయాడు కొట్టాడు వచ్చాడు పోయాడు అని చెప్తాడు కదా గమ్మత్తుగా, అది అద్భుతం.
అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత జిగర్తాండ 2 చేశారు బ్రహ్మాండంగా.
అవును.
ఈ నేను ఆయన సీన్స్ గురించే, ఆయన గురించే ఏదైతే చూసినప్పుడు మనం ఒంటరి చూసినప్పుడు ఏం చేస్తాడు సూర్య గారు అనుకున్నామే, అవి చెప్పా.
ఓకే. హ్మ్.
వేరే అన్ని సినిమాలు భజన కాదు, బట్ ఆయన ఎక్సలెంట్గా చేసి పెర్ఫామ్ చేసినవి చెప్పా.
అదేలే.
మీకు ఒక విలక్షణమైన లక్షణాలు ఉన్నాయండి క్యారెక్టర్ పరంగా, ఒక ఎసెంట్రిక్ క్యారెక్టర్కి మీరు the best బాగా సూట్ అవుతారు, the best పర్సనాలిటీ మీరు.
బాగా సూట్ అవుతారది. అవును. హ్మ్.
ఎందుకంటే ఆడియన్స్లో మీకు మీ ముద్ర ఉంది. అది మానాడులో చేసింది కావచ్చు, జిగర్తాండాలో వేషం కావచ్చు, ఇక్కడ ఇప్పుడు ఈ ఎసెంట్రిక్గా బిహేవ్ చేయటం,
హ్మ్. అక్కడ 'జిగర్తాండాలో' చేసింది ఇన్స్పెక్టర్ క్యారెక్టరే, ఎక్సెంట్రిక్ ఇన్స్పెక్టరే ఇక్కడ కూడా ఇది విలన్ ఇది.
ఇక్కడ ఇన్స్పెక్టరే విలని.
హ్మ్.
సో అంటే అవును సార్ అవును అని ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
అని మనం మాట్లాడే సత్యం అన్నప్పుడు వాళ్ళు కూడా పర్వాలేదని మాట్లాడతారు సులువుగా.
అదేలే. హ్మ్.
చెప్పేది రియలబిలిటీ ఉంటే, చెబుతుంది వాస్తవం అయితే డెఫినెట్గా they will accept, they will try to talk with us very friendly.
హ్మ్. అదే. హ్మ్.
అట్లా ఆయన సూర్య గారు కూడా
వివేక్ ఆత్రేయ గురించి చెప్పాలంటే మీకు నాని గారితోటి ఇది ఉందా కాంబినేషన్ సీన్స్?
కాంబినేషన్ లేదు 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 లేదు
లేవు. హ్మ్. సరే, నాని క్యారెక్టర్ కూడా అదే ట్రైలర్ చూసినప్పుడు మాత్రం చాలా ప్రామిసింగ్ అనిపించింది. ఆయనకు మంచి పేరు ఖచ్చితంగా.
లేదు, డెఫినెట్ మంచి మంచి హిట్ సినిమా అవుతుందండి, పెద్ద హిట్ అవుతుంది.
హ్మ్.
నాన్నగారి కెరీర్లో బెస్ట్ మూవీ అవుతుంది.
అదేలే.
మా ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి, ఆ విచిత్రమైన కథ, ఈయన కూడా బాగా డీల్ చేస్తాడు.
అంటే వివేక్ ఆత్రేయ ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నీ ఒక రక టైపు కదా. ఇప్పుడు ఆయన మెంటల్ మదిలో, బ్రోచేవారెవర్రా, తర్వాత అంటే సుందరానికి చేశారు.
మెంటల్ మధ్యలో బ్రోచేవారు ఎవరు అంటే సుందరానికి, అవును
సో ఇప్పుడు ఒక యాక్షన్ సినిమా, ఒక ఒక విలన్ని, ఇన్స్పెక్టర్ని ఒక విలన్గా చూపిస్తూ, మళ్ళీ మురళీ శర్మ ఇంకొక విలన్ అనుకుంటా.
యాక్షన్, అవును అవును, ఆయన కూడా ఉన్నారు.
సో ఇలాంటి వాళ్ళని పెట్టి ఇప్పుడు దాకా తీసినట్లు పెద్ద సినిమా ఇదే అనుకుంటా అతనికి, వివేక్ ఆత్రేయ action oriented cinema.
పెద్ద సినిమా, కొంచెం action oriented cinema, Different థీమ్తో వస్తున్నాడు ఆయన. ఖచ్చితంగా ఇది నమ్మకం ఉంది.
అంటే వివేక్ ఆత్రేయతో కలిసి పనిచేసి ఆయనతో చేయటం అనేది ఎలా అనిపించింది అంటే, మీరు అన్నారు ఇందాక చెప్పారు కదా, ఒక యంగ్ డైరెక్టర్లు మంచి ఇప్పుడు ఈ రోజుల్లో.
అంటే తనకు కావాల్సిన దాంట్లో అసలు కాంప్రమైజ్ సమస్య లేదండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కలదో పెట్టాను, కలదో పెట్టుకోమన్నారు, పెట్టాము. పెట్టిన తర్వాత ఎదురుగా కెమెరా పెట్టారు, కెమెరామ్యాన్ ఆయన రజనీకాంత్ గారికి రీసెంట్ సినిమా ఏదో వర్క్ చేసిన మురళి గారని ఆయన. మరి కెమెరా గ్లేర్ వచ్చిందేమో, మెల్లగా దగ్గరికి వచ్చి
ఇది సినిమాటోగ్రాఫరా?
cinema DOP sir, అది remove your glasses sir అన్నాడు.
Okay.
తీసినంత వేక్జీ ఇది ఇలా సరిపోద్ది సార్కి, గ్లాసెస్ are required అంటే, నో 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 కావాలండి, ఎందుకంటే ఆయన ఇద్దరు మధ్య పంచాయతీ చేసే పెద్ద మనిషి, జస్ట్ కోర్టు ఆర్గ్యూ చేసే లాయర్ కాదు, ఒక ఎల్డర్లీ లుక్ ఉండాలి, ఒక గంభీరత కావాలి సార్, మీరు గ్లాస్ పెట్టుకోండి సార్, తీయొద్దు అని ఈ చెప్పడానికి మొదలుపెట్టి నా మీద ఫినిషింగ్ ఇచ్చాడు ఆయన.
ఓకే. ఓకే.
అంటే don't argue, అంత క్లారిటీ.
అంటే అంత clarity అన్నట్టు. అంత క్లారిటీ.
అట్లా సూర్య గారు నాకు చెప్తున్నా, ఆయనకి నచ్చితే నచ్చింది తీసుకుంటున్నాడు, లేదా లేదు సార్ ఇందాక చేసింది బాగుంది అదే చేయండి సార్ ప్లీజ్ అని చెప్పేస్తున్నాడు.
చెప్పేస్తున్నాడు. ఓకే.
అంటే అదే మూడ్లో ఉన్నప్పుడు అవతలాడు ఎంత పెద్ద యాక్టర్ అనేది గుర్తురాదు అసలు.
అదే. అవును.
ఆ వర్క్ మూడ్లో ఉన్నప్పుడు మన ఇమేజెస్ అవతల ఆర్టిస్ట్ ఇమేజెస్ కావు, తనకు కావాల్సిందే కనబడుతుంది.
తను ఏదైతే అనుకున్నాడో అది కదా.
అర్జునుడికి పెట్ట కనిపించదు, తోక కనిపించదు, కాళ్ళు కనిపించవు, ఆ కన్ను నల్లగుడ్డు కనిపిస్తుంది.
అవును. కనిపిస్తా అంతే.
అట్లాగే ఇతను అర్జునుడే, వీరార్జునుడు ఆయన.
అర్జునుడే. ఓకే.
నేను చూసి నాకు అనిపించింది కూడా. అట్లా నాకు ప్రశాంత్ వర్మ గారిలో కూడా అంత ఓర్పు, అంత శ్రద్ధ ఉంది. అదే నేచర్ తోటి నా మూమెంట్స్ నాకు అనిపించినాయి.
ఓకే. మరి ప్రశాంత్ వర్మ గారితో మళ్ళీ కలిసి ఏమైనా పని చేస్తారా?